సోషల్ మీడియాలో నా అల్లుడు పెట్టిన పోస్టు వెనుక పవన్ చంద్రబాబు ఉన్నారు మంత్రి అంబటి రాంబాబు ఇక పూర్తి సమాచారం మేరకు నా రెండో కుమార్తె భర్త నాపై కొన్ని కామెంట్ చేస్తూ ఒక పోస్టు పెట్టాడని దీనిపై నేను మాట్లాడకూడదు అనుకున్నాను కానీ మాట్లాడిసిన అవసరం వచ్చింది అని మంత్రి అంబటి రాంబాబు సత్తనపల్లి పట్నంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో పేర్కొన్నారు సులభంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తన అల్లుడు గౌతమ్ పెట్టిన పోస్టు వెనుక పవన్ చంద్రబాబు ఉన్నారని విమర్శించారు కుటుంబ తగాదాలను రాజకీయాలకు వాడుకునే నీచ సంస్కృతి దిగదారడం దాడమని సర్భంగా ఆయన మండిపడటం జరిగింది సోషల్ మీడియాలోనూ మా అల్లుడు నా రెండవ అల్లుడు గుండబోలు గౌతమ్ డాక్టర్ గుండబోలు గౌతమ్ నా మీద చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి కొన్ని టీవీలు ప్రసారం కూడా చేశాయి వాస్తవంగా అవి చూసిన తర్వాత నేను మాట్లాడాలని అనుకోలేదు నన్ను చాలా టీవీ ఛానల్స్ ఫోన్ చేసి మీ మీద ఇలా సోషల్ మీడియాలోనూ కొన్ని టీవీల్లోనూ మీ అల్లుడుగా చెప్పబడుతున్న ఒక వ్యక్తి మీ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు మీరు కామెంట్ చేస్తారా ఆయన మీ అల్లుడేనా అని అడిగారు ఎస్ మా అల్లుడేనో అని చెప్పాను నేనేమి కామెంట్ చేయదలుచుకోలేదు ఇది నా ఫ్యామిలీ ఇష్యూ అని నేను సున్నితంగా తప్పుకునే ప్రయత్నం చేశాను నా నా అల్లుడు మాత్రమే మాట్లాడితే నేను అసలు మాట్లాడను నా అల్లుడి మాటల వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నాడు పవన్ కళ్యాణ్ మాట్లాడించాడు చంద్రబాబు సపోర్ట్ చేస్తున్నాడు ఏబిఎన్ టీవీ ఫైవ్ దీన్ని పదే పదే వేస్తున్నారు ఇది దుర్మార్గం కాదా అని అడుగుతా ఉన్నా ఒక ఫ్యామిలీ ఇష్యూని ఇంతగా తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని అనుకోవడాన్ని ఏమనాలి అది నా ఆవేదన